అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ కుటుంబంలో పెద్దవారిని ఎలక్ట్రానిక్ వస్తువుల నుంచి దూరంగా ఉంచండి. ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అప్రమత్తంగా ఉండండి. ఆరోగ్యం మీద పూర్తి శ్రద్ధ పెట్టండి. హెల్త్ చెకప్లు చేయించండి. ఈ రోజు రాశి వారి విద్యార్థిని విద్యార్థులు కూడా మరి బయట కొత్త వ్యక్తులతోటి జాగ్రత్తగా ఉండాలి. సంభాషించేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. తొందరపాటు వల్ల ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. ఈరోజు మరి ఎక్కువగా కుటుంబ విషయాలపై ఆసక్తి అనేది చూపడం సాధ్యమవుతుంది. జాగ్రత్తగా ఉండండి. సంభాషణ మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టండి. సోమరితనం విడిచిపెట్టడం సాధ్యమవుతుంది. ఈరోజు రాశి వారు పని పరిస్థితులు అవలంబిస్తారు. వేగంగా పనులు చేస్తారు. ఆర్థిక పరిస్థితి సమతుల్యం చేయడానికి ప్రయత్నిస్తారు. కోరుకున్న తర్వాత కూడా ఈరోజు ఖర్చులను మీరు నియంత్రించడం చాలా మీకు కష్టతరం అవుతుంది. కాబట్టి ఎక్కువగా ఖర్చులు మాత్రం చేసే అవకాశం ఉంది ఈరోజు రాశివారు. ఒకరి మాటల్లో ఏదైనా పని చేస్తే మీకు ఈరోజు నష్టం జరుగుతుంది. కాబట్టి మీ పనులను మీరు మనసు ద్వారా ఆలోచించి మీరు మాత్రమే సొంతంగా చేసుకోండి. ఇతరుల మీద ఆధారపడి ఇలాంటి పరిస్థితులను ఈరోజు తొలగించండి. ఈరోజు రాశివారి డబ్బుపై ఎక్కువగా మరి రోజు ఎక్కువగా మీరు ఈరోజు సంభాషణ మాత్రం చేయకండి. భార్య భర్తల మధ్య ఖర్చుల విషయంలో గొడవలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రేమ వ్యవహారంలో కూడా ఈరోజు మూడో వ్యక్తి జోక్యం అసలు మీరు సహించకూడదు. లేకపోతే గొడవలు అవుతాయి. దినచర్య మీద శ్రద్ధ పెట్టండి. లేకపోతే జీర్ణ సమస్యలు అనేవి చెదిరిపోతాయి. ఈరోజు ఈ రాశి వారు మాత్రము చుట్టూ ఈరోజు జాగ్రత్తగా ఉండాలి చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులతోటి, లేకపోతే మాత్రము మీకు సమస్యలు ఎదురవుతాయి. జీవితంలో అన్ని రంగాల్లో కూడా మెరుగైన ఫలితాలు దక్కించుకోవడానికి ఎక్కువగా శ్రమించాల్సి ఉంటుంది. మరియు ఎక్కువగా మరి పట్టుదలగా పనులు చేయాల్సి ఉంటుంది. నమ్మకం అనేది చాలా అవసరము. వివిధ సందర్భాలలో అవగాహన మరియు సామరస్యాన్ని కొనసాగిస్తారు. లావాదేవీలలో జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. మనసులో కాస్త విచారం ఉన్న విషయాలను బయటపెట్టే ఈరోజు విచారాన్ని తొలగించే ప్రయత్నాలు అయితే చేయండి. కొంతమంది వ్యక్తులను మీరు ఈరోజు కలవడం ద్వారా ఈరోజు మీకు ఒక విషయంలో చాలా ప్రయోజనం అయితే చేకూరబోతుంది. ఇక ప్ర మీరు ఈరోజు మీ ఇష్టదేవత యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఇంట్లో పూజించడం వల్ల మేలైన ఫలితాలను పొందగలుగుతారు. అనుగ్రహం కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు ఆ పనితీరులో మీరు చాలా మంచి మంచి అవకాశాలు పొందటం వల్ల ప్రయోజనం అయితే పొందబోతున్నారు. ఈ లక్ష్యాలను వేగవంతంగా కొనసాగిస్తారు. విభిన్న పరిస్థితులపై నియంత్రణను పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కృషితోటి ముందుకు సాగే అవకాశాలు కూడా ఉన్నాయి. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు సాగుతారు. ప్రమాదవశాత్తు ఒక పరిస్థితి నుండి కూడా మీరు బయటపెట్టే బయటపడే అవకాశం కూడా ఉంది. మీరు మీకు అదృష్టం చాలా బాగా కలిసి వస్తుంది. మీరు చేసిన పుణ్యకార్యాలు ఈరోజు మీకు చాలా బాగా సహకారం అందజేస్తాయి.
ఇక మీకు ఉన్న లక్ష్యంపై మాత్రమే విద్యార్థిని విద్యార్థులు దృష్టిని పెంచాల్సిన అవసరం ఉంది. కేవలం లక్ష్యంపై దృష్టిని కొనసాగించడం వల్ల మరి మంచి ఫలితాలు అందుకోగలుగుతారు, మంచి ప్ర విజయవంతులు అవుతారు. విద్యలో ఆ ఉన్నటువంటి ఆటంకాలు కూడా తొలగించబడతాయి. నిపుణులతోటి సంప్రదింపులు జరపటం వలన ఉన్నత విద్యను అభ్యసించేటటువంటి విద్యార్థులు మంచి ఫలితాలను పొందగలుగుతారు. అనుకూల సానుకూలమైనటువంటి ప్రవర్తనను కొనసాగించడం వలన మేలు జరుగుతుంది. పూర్తి నమ్మకంతో పనులు చేయాల్సి ఉంటుంది. మీలో శక్తి సామర్థ్యాలు కూడా పెరుగుతాయి. మీరు ఈరోజు మెట్లు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. మరియు ఆరోగ్యం విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే గాయాలు తగిలే అవకాశాలు ఉన్నాయి. మరి ఈరోజు ఈ రాశి వారు మాత్రం ఆర్థిక స్థితి గురించి చూస్తే డబ్బు అనేది ఎవరికి అప్పుగా ఇవ్వకండి, లేకపోతే మాత్రం తిరిగి వచ్చే అవకాశాలు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. జీవిత భాగస్వామితో మతపరమైనటువంటి స్థలాన్ని సందర్శించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజు అత్తమామల తరపు వాళ్ళ వృద్ధుల ఆరోగ్యం గురించి మీకు ఆందోళన అనేది రావచ్చు. మరియు ఈరోజు రాశివారు మాత్రము ఇంటి నిర్మాణ పనులు కొనసాగించే ప్రయత్నాలు చేస్తారు. కొత్త ఇంటి కొనుగోలు చేసే ప్రయత్నాలు కూడా కొనసాగించే అవకాశం ఉంది. ఈరోజు వాహనం కూడా ఎవరికి కూడా మీరు నడపడానికి అప్పుగా ఇవ్వకండి. మీ వాహనాన్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఈరోజు ఎటువంటి ప్రమాదాల పరిస్థితుల్లో రాకుండా ఉండాలి. లక్కీ సంఖ్య అరవై ఐదు, లక్కీ కలర్ పసుపు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.